ఒకసారి ఒక భక్తుడు భగవాన్ రమణ మహర్షుల వారిని ఒక ప్రశ్న అడిగారు. భగవాన్, మీకు కలలు వస్తాయా? అప్పుడు రమణ మహర్షుల వారు, నిద్రపోతే కదా కలలు రావడానికి, అయితే ఎప్పుడు మేలుకొని ఉంటారా అని అడిగారు భక్తుడు. నిద్రపోయే వాళ్ళు కదా మేలుకునేది అని జవాబిచ్చారు రమణ మహర్షుల వారు. మీరు నిద్రపోను అన్నారు కదా, మరి మీరు నిద్రపోతున్నప్పుడు మీరు గురక పెడుతుంటే నేను విన్నాను అన్నాడు భక్తుడు. అవును నిజమే, నేను విన్నాను అన్నారు భగవాన్. వారు సాక్షి మాత్రులుగా సమస్త భువనాలలోని సకలాన్ని గమనిస్తూనే ఉంటారు. మానవత్వం ఒక సముద్రం వంటిది. సముద్రంలోని కొన్ని నీటి బిందువులు మురికిగా ఉన్నంత మాత్రాన సముద్రమంతా మురికిగా ఉందనుకోవడం పొరపాటు. కాబట్టి ఎప్పటికీ నమ్మకం వదులుకోవద్దు. మీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, ఇష్టం లేని సంఘటనలు జరిగినా, ఇది అంతా నీ మనసుకు శిక్షణ ఇవ్వటానికి, శరీరం మరణించిన తరువాత ఏదైతే నీతో వస్తుందో దానిని పవిత్రం చేయటానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. బంగారాన్ని మంటలో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలా నిన్ను ఇంకా ఎక్కువ పవిత్రం చేయడానికే అలా చేస్తున్నాడు భగవంతుడు. ఒక భక్తురాలు ఇలా అడిగింది, స్వామి, నేను ఉపవాసాలు చేస్తూ ఉంటాను. విచార సంగ్రహం అనే పుస్తకంలో దేశపోషణ చేస్తూ వేదాంత విచారం చేసేవాడు మొసలని నమ్మి నదిని దాట చూచినట్లు అని ఉంది, ఇట్లా ఉందేమి? మహర్షి ఇలా సెలవిచ్చారు, అట్లా రాశారని అన్నం తినవద్దు, నీళ్లు తాగవద్దు అని కాదు అర్థం. శరీరానికి ఉపద్రవం చేసేటట్లు ఉపవాసాలు కానీ ఇంకేమీ కానీ చెయ్యకుండా మితంగా భోజనం చేసి ధ్యాన నిష్టకి భంగం లేకుండా సంప్రాప్తమైన ఆహారాన్ని తీసుకుని లక్ష్యమంతా దైవం మీద ఉంచమని అర్థం. ఏ కర్మలను అనుభవించడం కోసం మీకు ఈ శరీరం లభించిందో వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలివేయడం అనేది మీ యొక్క ఇష్టాయిష్టాల మీద ఏమాత్రమూ ఆధారపడి ఉండదు. ఏ శక్తి అయితే ఈ శరీరానికి ఉనికి కలిగించిందో ఆ శక్తి ఈ శరీరం చేయాల్సిన పనులు చేసేలా చూస్తుంది. నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నీ పుట్టుక ప్రయోజనం పూర్తి అయ్యే తీరుతుంది. శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారు. అహంకారం అనే ఎండమావిలో సుఖదుఖాలు, జనన మరణాలు మొదలైనవి కెరటాలు. భగవంతుని ఇచ్చకు తలవంచు, నీవు కోరినట్లు చేయవలనడం శరణాగతి కాదు. నీ ఆజ్ఞలను అతన్ని శిరసా వహించమంటూనే నీవు భగవంతునికి శరణాగతి చేయ చేశాననుకోవటమా? అది భగవంతుణ్ణి శాసించడమే అర్థం. ఏది మంచిదో, ఏది ఎప్పుడెట్లు చేయవలెనో ఆయనకు తెలుసు. సర్వము సంపూర్ణంగా ఆయనకే వదిలివేయి. ఆ భారం అతనిది, నీకే చింత లేదు. నీ చింతలన్నీ ఆయనవే. శరణాగతి అంటే అది, అదే భక్తి కూడా. మీరు నిజంగా అన్ని జీవుల పట్ల సమానమైన ప్రేమను అనుభవిస్తున్నప్పుడు, మీ హృదయం మొత్తం సృష్టిని ఆలింగనం చేసుకునేంతగా విస్తరించినప్పుడు మీరు దీన్ని లేదా దాన్ని వదులుకోవాలని ఖచ్చితంగా భావించరు.
భగవంతుడిని చూడటం సాధ్యం కాదా? ఈ ప్రశ్నకు భగవాన్ రమణ మహర్షుల వారి సమాధానం ఏమిటంటే, అవును, నువ్వు అన్నింటినీ చూస్తున్నావు, మరి దైవాన్ని ఎందుకు చూడలేవు? దైవం అంటే ఏంటో ముందు మీరు తెలుసుకోవాలి. అందరూ భగవంతుణ్ణి ఎల్లప్పుడూ చూస్తున్నారు, కానీ వారికి విషయం తెలియదు. భగవంతుడంటే ఏంటో ముందు మీరు తెలుసుకోండి. జనులు చూస్తారు కానీ చూడరు, ఎందుకంటే వారికి దైవం అంటే ఏంటో తెలియదు. భగవాన్ రమణ మహర్షుల వారు. పరిపూర్ణమైన వైరాగ్యము కలిగినప్పుడు మాత్రమే మనసు స్థిరంగా ఉంటుంది. భగవాన్ రమణ మహర్షుల వారు. నేను ఎవరు అని ప్రశ్నించుకోకుండా గంటలు గంటలు ధ్యానంలో కూర్చోవడం వలన ఏమీ ప్రయోజనం లేదు. పైగా ఈ ధ్యానం వలన ధ్యానించేవాడు అంటే నేను మరింత బలపడుతుంది. ధ్యానించేది ఎవరు అని ప్రశ్నించుకోవటమే సూటి మార్గం. శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారు. దుఃఖం బయట లేదు, నీ లోపల ఉంది. సూటిగా చెప్పాలంటే అది నీ అహంకార రూపంలో ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే అహంకార స్వరూపమే దుఃఖం. అసలు నిన్ను నీవు కొన్ని పరిమితులకు కుదించుకుని ఆ పరిమితుల్ని అధిగమించడానికి వేదనాయుతమైన దీర్ఘజటిల పోరాటం చేస్తావు. అహంకారం వల్లే దుఃఖం వస్తుంది. దుఃఖాన్ని తొలగించడానికి బాహ్యముఖమైన నీ దృష్టిని అంతర్ముఖం పరచాలి. ప్రపంచంలో ఉన్న బాధలు సత్యం కావు. ప్రపంచంలో ఉండే దుఃఖానికి భగవంతుడు కారణం కాదు. భగవంతుడు పరిశుద్ధుడు, ఆయన ప్రతిచర్య పరిశుద్ధమైనది. కాబట్టి నీవు వాటిని దుఃఖంగా చూస్తున్నావు. అది నీ చూపులో, అహంకారంలో మాత్రమే ఉంది. జగన్నాటకాన్ని త్యజించి లోపల ఉన్న ఆత్మను అన్వేషించండి. మీలోనే ఉంటూ మీకు ఏ ఆపద కలగకుండా సురక్షితంగా ఉండేలా నేను కాపాడుతాను. శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారు. కోరికలు మితంగా ఉంటే బాధలు తక్కువగానే ఉంటాయి. దేనిని మనసు అంటామో అది ఆత్మలోని ఒక అతీంద్రియ శక్తి. అన్ని తలంపులు పుట్టుకకు కారణం ఇదే.